హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to Surekha kitchen. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ కూడా హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. మేమైతే సింపుల్గా చేసుకున్నాం అనమాట. ఇవాళ నేను చూపించబోయే వచ్చి తెలంగాణ స్పెషల్ బగారా రైస్ నాటుకోడి కూర. సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్. ముందుగా నాటుకోడి తీసుకుని మసాలా ప్రిపేర్ చేసుకుందాం. టమోటా, ఆనియన్, అల్లం వెల్లుల్లిపాయ, గసగసాలు, యాలక్కాయ, జీలకర్ర, దాల్చిన చెక్క, ధనియాలు 1 స్పూన్, లవంగాలు అండ్ స్టార్ పువ్వు ఒక హాఫ్. ఇవన్నీ తీసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఉల్లిపాయ అండ్ చూపించిన మసాలాలన్నీ. తర్వాత ఒక కుక్కర్లో ఒక 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి కర్రీకి సరిపడా. తర్వాత కొంచెం ఎండుమిర్చి, జీలకర్ర వేసుకుని అవి ఒకసారి ఫ్రై అయిన తర్వాత మనం మెత్తగా పేస్ట్లా చేసుకున్న గరం మసాలా ఉంది కదండి, మసాలా పేస్టు, ఆనియన్, టమోటా, ఆ పేస్ట్ ఇందులో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. పసుపు, ఉప్పు వేసుకుని ఒకసారి వేగిన తర్వాత ఆనియన్ నూనె తేలుతుందనమాట. అప్పుడు మీరు కారానికి తగ్గ, మీ స్పైసీకి తగ్గ కారం అనేది యాడ్ చేసుకుని కారం ఒక్కసారి వేగిన తర్వాత కొంచెం అంతా చికెన్ మసాలా, మనం ఎంత గరం మసాలా వేసినా చికెన్ మసాలా వేస్తేనే మనకి చికెన్ ఫ్లేవర్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయ అంతా మగ్గిపోయింది. ఇప్పుడు అందులోనే నాటుకోడి వేసేసుకుని వాటర్ రిలీజ్ అయ్యే వరకు మనం ఆ స్పైసెస్లో ఒకసారి వేగించుకోవాలండి. అప్పుడే మనకి ఫ్లేవర్స్ అనేది ముక్క గమ్ముని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒకసారి వేగిన తర్వాత వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని విజిల్ పెట్టేయండి. నాటుకోడి అనేది విజిల్ పెడితేనే తొందరగా ఉడుకుతుందండి, లేదంటే చాలా టైం తీసుకుంటుంది. విజిల్లో ఒక 5 or 7 8 వరకు విజిల్స్ రానివ్వాలి. అప్పుడే మనకి సాఫ్ట్గా కుక్ అవుతుందన్నమాట. చికెన్ అనేది మనకి బాయిలర్ కోడిలాగా సాఫ్ట్గా అవుతుంది. తర్వాత ఈలోపు మనం బగారా రైస్కి ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక మస్ట్ అండ్ షుడ్గా సాజీరా వేయాలండి. సాజీరా, బిర్యానీ ఆకు కంపల్సరీ, అండ్ జీలకర్ర, స్టార్ పువ్వు, 2 ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకుని ఒకసారి మసాలాలు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఒక్కసారి బ్రౌన్ కలర్ రాకుండా లైట్ పింక్ కలర్లో వచ్చే వరకు మగ్గించుకోవాలండి. వేగించుకోకూడదు ఎర్రగా. ఒకసారి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత మీరు రైస్ ఏ క్వాంటిటీ తీసుకుంటున్నారో దానికి 1.5, నేను ఇక్కడ బాస్మతి చేస్తున్నాను కాబట్టి 1.5 అనేది సరిపోతుంది. మీరు నార్మల్ రైస్తో చేసే పని అయితే 2 పడతాయి అన్నమాట. మీరు తీసుకునే రైస్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
వాటర్లో ఉప్పు కూడా వేసుకుని ఉప్పు చూసుకొని పుదీనా ఆకు అండ్ కొత్తిమీర కూడా వేసుకుని నీళ్లు బాగా మరిగించుకోవాలండి. కొంచెం గరం మసాలా వేసి నీళ్ళు మరిగిన తర్వాత మనం ముందుగా ఒక గంట సేపు నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకొని ఉడికించుకోవాలి. బాస్మతి రైస్ ఉడికేటప్పుడు ఎలా పడితే అలాగా ఒక్కసారి మధ్యలో ఒక్కొక్కసారి మాత్రమే జెంటల్గా కదుపుకోవాలండి, కింద నుంచి పై వరకు. అంతేగాని మనం నార్మల్ రైస్ కలిపినట్టు కలిపేయకూడదు. చూడండి, వాటర్ ఎంత అబ్జర్వ్ అయిపోయాక ఎంత పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బాస్మతి రైస్తోనే బగారా రైస్ టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇందాక నాకు కొంచెం బిరుసుగా అనిపించి కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉందన్నమాట. అవేలా అనుకోకుండా చేశాను, చాలా బాగా వచ్చిందన్నమాట టేస్ట్ అనేది, సూపర్ టేస్టీ బగారా రైస్ నాటుకోడి కూర. అంతే, వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye. Once again happy new year.